Hello hello friends, welcome back to my channel. ఇవాళ మంచి జోవార్ దోశ ఎలా చేయాలో చూసుకుందామండి. నిజంగా ఎప్పుడు తినే వైట్ రైస్ దోశ కాకుండా ఇలా మిల్లెట్స్తో కానీ ఇలా జోవార్తో కానీ చేసుకుంటే నిజంగా చాలా హెల్తీగా ఉంటాము. దీనికి నేను మంచిగా ఎంత ఈక్వల్ క్వాంటిటీలో పప్పు అండ్ జొన్నలు తీసుకుంటున్నానండి. అయితే నేను జొన్నలు ఎల్లో జొన్నలు తీసుకుంటున్నాను అనమాట. నిజంగా ఏ జొన్నలైనా తీసుకోవచ్చు, వైట్ ఆర్ ఎల్లో. బట్ నేను ఎల్లో ఎందుకు ప్రిఫర్ చేస్తున్నాను అంటే నిజంగా ఇందులో హై ఫైబర్ ఉంటుంది అండ్ షుగర్స్ని కూడా బాగా కంట్రోల్ చేస్తుంది. ఎవరైతే డయాబెటిక్తో బాధపడే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలన్నమాట. ఇందులో కొంచెం రైస్ వేసుకుంటున్నానండి, ఒక త్రీ ఫోర్ స్పూన్స్, ఎందుకంటే అది మంచి ఫర్మెంట్ అవ్వాలి. అది కూడా నేనైతే బ్రౌన్ రైస్ యూస్ చేస్తున్నాను. మెంతులు కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఎయిట్ టు టెన్ అవర్స్ నానబెట్టాలండి. జొన్నలు ఎంత నానితే మనకి అంత హెల్త్ బెనిఫిట్స్. అలానే ఎక్కువ నానబెట్టేయకండి, ఎయిట్ టు టెన్ అవర్స్ సరిపోతుంది అనమాట. ఎయిట్ టు టెన్ అవర్స్ తర్వాత దీన్ని మంచిగా మిక్సీలో వేసుకొని రుబ్బేసుకోండి. వెట్ గ్రైండర్ ఉంటే వెట్ గ్రైండర్లో అయినా పర్వాలేదు, నేనైతే మిక్సీలోనే వేసుకొని రుబ్బేసుకుంటున్నాను. మంచి వింటర్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇలా కవర్ చేసి పెట్టుకుందామండి. మంచి లిడ్ పెట్టుకొని దానిపైన ఒక క్లాత్ కూడా వేసుకుంటే మంచిగా ఫర్మెంట్ అవుతుంది. నిజంగా మార్నింగ్ మార్నింగ్ ఆడవాళ్ళకి చాలా హ్యాపీనెస్ ఇచ్చేది ఏంటో తెలుసా? దోశపిండి, ఇడ్లీ పిండి పులవడము, పెరుగు తోడుకోవడం, ఇదే నిజంగా ఎక్కువ ఇది ఉంటుంది. సో మంచిగా దోశపిండి అయితే పులిసిపోయింది. కావాల్సినంత తీసుకొని ఉప్పు వేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకి ఈ రోజుకి ఎంత కావాలో అంతే తీసేసుకొని దోశలు వేసుకోండి. దోశలు వేయడం కూడా ఏం చూపిస్తామో అందరికీ వచ్చింది, దోశలు ఎవరైనా వేసేస్తారు. ఇదైతే మేము మంచిగా ఆలు అండ్ ఆనియన్ కర్రీతో అండ్ పీనట్ చట్నీతోటి ఎంజాయ్ చేస్తున్నాము. నిజంగా హై ఫైబర్ ఉంటుందండి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, చాలా చాలా హెల్దీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో.